Pattikonda మండలంలోని లక్ష్మీనగర్లో ఉన్నటువంటి కృష్ణ ప్రార్థన మందిరంలో స్థానిక సంఘ కాపరి బి రాజు మరియు సంఘ సభ్యుల ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ వేడుకలు పిల్లల ఆటలతో ఘనంగా జరిగాయి. మానవాళి పాప క్షమాపణ నిమిత్తం ఈ లోకానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వచ్చారని సంఘాన్ని ఉద్దేశించి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి పాస్టర్ రమేష్ కుమార్ బోధించారు. ఈ క్రిస్మస్ వేడుకలకు ముఖ్య అతిథులుగా టీడీపీ రాష్ట్ర ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు Mutyala Tirupalu, pastor Ramesh Kumar, Pattikonda bar association president advocate Madhubabu, స్థానిక సంఘ కాపరి ఆల్ ఇండియా పాస్టర్లు అసోసియేషన్ డివిజన్ ప్రెసిడెంట్ రాజు మరియు ఐసీసీ పాస్టర్లు యూనియన్ మండల ప్రెసిడెంట్ పాస్టర్ జాన్, ఎంఆర్పీఎస్ జిల్లా నాయకులు రాముడు, సంఘ సభ్యులు రావడం జరిగింది.
మీ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారిని లోకానికి పంపించారు. ఆయన మీరు మా కొరకై అభిషేకం చేసుకున్నారు తండ్రి. ఆయన మా రాజు, మా రక్షకుడు. మేమందరము కూడా ఆయన పోలి జీవించడానికి, ఆయన వెంబడించడానికి, ఆయన మా కొరకై సిద్ధపాటు చేసినటువంటి ప్రతి ప్రవచనమును, ప్రతి నిత్యమైన సువార్తను, ప్రతి న్యాయ విధులను బట్టి మీకు లెక్కింపులేని స్తోత్రములు చెల్లిస్తున్నాం. అలాగే తండ్రి, ఈ 23వ తారీఖును మీరు దీవించి స్థానిక సంఘము వారు ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క సంతోషకరమైనటువంటి సహవాసములో స్థానిక పెద్దలు, ఆయా ప్రాంత దైవ సేవకులు, బాగున్న తండ్రి అల్పుడైన నన్నును నాతో పాటుగా ముందున్నటువంటి సంఘములంతా కూడా మీరు ఏకీకృతం చేసి తండ్రి, మేమందరం కూడా ఒక్కటిగా సంతోషించడానికి, ఆరాధించడానికి, ఘనపరచడానికి, మిమ్మల్ని ఆశ్రయించడానికి మీరు తండ్రి పంపినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారు మా కొరకు మా